Hi friends, welcome to my channel. ఈరోజు శ్రీలక్ష్మమ్మవారు అడిగొప్పల శ్రీలక్ష్మమ్మవారికి మాల ఎలా వేయాలి, బోనాలు ఎలా ఎత్తుకుపోవాలి అనేది చెప్తానండి. నవంబర్ నెల అమ్మవారి మాల వేసుకుంటారు. 41 రోజు వేసుకుంటారు మండలం. తర్వాత అమ్మవారి దగ్గరికి పోయిన తర్వాత అక్కడే ప్లేస్ చాలా ఉంటుందండి. బోనాలు అమ్మవారికి ప్రసాదం వండి ఇట్లా ఎత్తుకొని పోవాలి. అసలు చూడాల్సిన టెంపుల్ అండి ఇది. అమ్మవారికి బోనాలు ఎత్తుకొని పోయి బోనాలు సమర్పించాలి. అమ్మవారు ఈ మాల వేసుకుంటే ఖచ్చితంగా ఇంట్లో మంచి జరుగుతుందండి. ఏది కోరుకున్నా జరుగుతుంది. నమ్మకం ఉన్న వాళ్ళు వేసుకుంటారు. చాలా దూరం అండి అమ్మవారు అడిగొప్పల అమ్మవారి టెంపుల్ చాలా దూరం, గుంటూరు అవతల ఉంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కానీ గుడి మటుకు చాలా విశాలంగా ఉంటుందండి. చూడండి, శనివారం రాత్రికి అందరు బాగా వస్తారు. ఆదివారం బాగా ఫుల్గా ఉంటారండి జనాలు. మళ్ళీ సోమవారానికల్లా ఎవరు ఉండరు. ఆదివారం ఒక్కటే గుడికి బాగా జనాలు వస్తారండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.